యెషయా గ్రంథం, యెషయా గ్రంథాన్ని తీయండి ఒకసారి. వీళ్ళు ఎంతో సుఖానికి మా అలవాటు పడిపోయారంటే, ఏమంటే నిజంగా ఇలాంటి క్రైస్తవులు దేవుని రాజ్యానికి పనికిరారేమో అనిపిస్తుంటుంది నాకు. యెషయా గ్రంథాన్ని ఒక్కసారి, నేనే నేను గాక ఎవరూ లేరు అనుకున్నావు, నేను వైధవ్యాన్ని చూడననుకున్నావు, కానీ దేవుడు నిన్నేం చేశాడో రాశారు బైబిల్లో. ఆ విషయాన్ని మనం చదవబోతున్నాం. ఒక్క క్షణములోనే చూడ, నలభై ఏడవ అధ్యాయం ఏడో వాక్యాన్ని చదువుదాం. నలభై ఏడు ఏడు. నేను సర్వదా, యెషయా గ్రంథము నలభై ఏడు ఏడు, నేను సర్వదా దొరసానిన యుందునని నీవు అనుకొని వీటిని ఆలోచింపకపోతివి, వాటి ఫలమేవమునో మనసునకు తెచ్చుకొనకపోతివి. ఎనిమిదో వాక్యం, కాబట్టి సుఖాసక్తురాలవై నిర్భయముగా నివసించుచు నేనే ఉన్నాను, నేను తప్ప మరెవరూ లేరు, నేను విధవరాలనై కూర్చుండను, పుత్రశోకము చూడనని అనుకొనుచున్నదాన ఈ మాట వినుము. ఒక్క నిమిషములోనే, ఒక్క దినములోగా, ఒక్క నిమిషములోనే పుత్రశోకము వైధవ్యము ఈ రెండూ నీకు సంభవించును, నీకు అధికముగా శకునము చూచినను. చాలండి. ఏమనుకున్నదట? నేను సర్వదా ఎలాగా దొరసాని. దొరసాని అంటే తెలుసా? అన్నీ వండి ఆమె దగ్గర పట్టుకెళ్తారన్నమాట. ఆమె మంచం మీద ఉన్న ఏంటో దాన్ని కాలు కింద పట్టదన్నమాట. కొంతమంది అత్తగారులు ఇవాళ దొరసానులు అయిపోయారు. పొద్దున్నే లేచి ఇల్లు వాకులు తుడుచుకునే వాళ్ళు ఇవాళ దొరసానులు అయిపోయారు. కొంతమంది కోడళ్ళు దొరసానులు అయిపోయారు. ఒకవేళ మీలో ఎవరైనా ఇలాంటి వాళ్ళు ఉన్నారా? మీలో ఎవరైనా ఇలాంటి తత్వంతో వాక్యం వినే వాళ్ళు ఉన్నారా? ఏమంటే దేవుని మందిరానికి రాకుండా అశ్రద్ధగా ఉంటున్నారా? దేవుని మందిరం అంటే అలక్ష్యం చేస్తున్నారా? ఎన్ని విషయాలు చెప్పానో నేను చెప్పాను, ఒక్కడికి ఇలా సేమ కుట్టినట్టు కూడా లేదు. మీలో సేమ కుట్టినట్టు కూడా లేదు. నువ్వు కళ్ళు మూస్తే అప్పుడు అర్థమవుద్ది నీ జీవితం ఏంటన్నది. నువ్వు ఇక్కడ కళ్ళు మూస్తే ఈ బోధ ఏంటో అప్పుడు అర్థమవుద్ది నీకు. నువ్వు ఇక్కడ కళ్ళు మూస్తే అప్పుడు ఈ బోధకు అర్థమేంటో నీకు తెలుస్తుంది. అర్థమైందా? ఏమీ తెలవట్లే. అయ్యా ప్రార్థన రా అంటే నేను రాత్రులు రాను కదండి అన్నాడు ఒక ఆయన. మరి రాత్రులు ఇక్కడ ఏమైనా ఇదయ్యిందో ఏంటో? రాత్రులు రాకుండా ఇంటి దగ్గర ఏం చేస్తున్నావు నువ్వు? దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకోకుండా నీ ఇంటికి ఏం ఆశీర్వాదం వద్దాయి? నువ్వు తల్లివైతే, నువ్వు నిజమైన తండ్రివైతే, ఓ మాటలో చెప్పాలంటే నువ్వు అన్నం తినే తండ్రివైతే, నువ్వు అన్నం తినే తల్లివైతే, ఇంకా దీనికంటే పెద్ద మాట నేను ఉపయోగించగలను, కానీ ఉపయోగించను. నేను నిజంగా నువ్వు మనిషివైతే నీ పిల్లల కోసం ప్రార్థన చేయడానికి రాత్రులు రాగలుగుతావు కదా. నువ్వే దొరసానివా నువ్వు? నువ్వేమైనా దొరసానివా నువ్వు?
మళ్ళా చూడండి, సర్వదా దొరసాని అనుకుని అనుకొని ఆ ఏదే నేను సర్వదా దొరసానిన ఇందునని నువ్వు అనుకుని వీటిని ఆలోచించకపోతున్నాను. అసలు నీకు ఆలోచన లేదు. తినడం నిద్రపోవడం, తినడం నిద్రపోవడం. లేదంటే ఆ సెంటర్లో బెంచీలు వేశారు, ఆ బెంచీల మీద ఈసురోమని కూర్చోవడం, ఈసురోమని కూర్చోవడం. ఆ మధ్య ఒక అమ్మాయిని అడిగాను, అమ్మ ప్రార్థన రామ్మంటే మనవరాలు ఉంది కదండి, మనవరాలు ఉంటే ఏమయ్యింది, ప్రార్థన చేసుకోవడం రావచ్చు కదా. అమ్మో రాత్రులు రాకూడదండి. ఏ అంటే ఈవిడ ప్రార్థనకు వచ్చి ఇంటికి వెళ్తే ఈవిడ వెనకాల దెయ్యం వెళ్ళొద్దంట. అంటే నువ్వు దెయ్యం ముఖం దానివా? ప్రార్థనకు వచ్చి వాడు వెనకాల దేవుడు వెళ్తాడా, దెయ్యం వెళ్ళొద్దా? ఆ తర్వాత ఆ అమ్మాయికి ఏదో బలహీనత వచ్చింది, ప్రార్థన చేయండి అయ్యారు అంటే, లేదులే అమ్మ దెయ్యం వెళ్ళొద్దుగా, ప్రార్థనకు వచ్చేడు వెనకాల దెయ్యం వెళ్ళొద్దా? ఇంట్లో మనవడు మనవరాలు ఉంటే పని చేసుకోవడం మానేసావా? పనిలోకి వెళ్ళడం మానేసావా? రాత్రులు ఎక్కడ ప్రయాణం చేయట్లేదా మీరు? సర్వదా దొరసాన్ని అనుకుంటావేంటి? మరలా ఏమనుకుందంటో చూడు, చూడండి, వాటిని గురించి నువ్వు ఆలోచించకపోతివి. ఎనిమిదో వాక్యం, కాబట్టి సుఖాసక్తురాలనై నిర్భయముగా నివసించుచు నేనే ఉన్నాను, నేను తప్ప మరెవరో లేరు, నేను విధవరాలనై కూర్చుండను, పుత్రశోకము నేను చూడనని అనుకొనుచున్నదానా ఈ మాట విను.